ప్రజలకు స్వయం పాలన ఇవ్వటం మన లక్ష్యం. గ్రామాలు, పట్టణాలు తమ అభివృద్ధిని తాము నిర్ణయించుకుని ముందుకు సాగేందుకు అవకాశం కల్పించాలి.
Community development programme, national extension service వంటి గ్రామాభివృద్ధి పథకాలు ప్రజలకు నిజంగా ఎంతవరకు చేరుతున్నాయి? వాటి అమలులో ఏ అడ్డంకులు వస్తున్నాయి?
అవి ఆశించిన ఫలితాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి? ఈ అంశాలన్నిటినీ సమగ్రంగా, లోతుగా అధ్యయనం చేయాలి.
దీనికోసం మన భారత ప్రభుత్వం 1957లో బల్వంత్ రాయ్ మెహతా కమిటీని నియమించింది.
మేము గ్రామాల్లో ప్రత్యక్షంగా పరిశీలించిన తర్వాత ఒక విషయం స్పష్టమైంది సార్. అభివృద్ధి పథకాలు కాగితాలపైనే ఉన్నాయి. గ్రామస్తుల దగ్గరికి అవి పూర్తిగా చేరడం లేదు.
గ్రామాల పరిపాలనను ప్రజల చేతుల్లో పెట్టాలి. లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ను బలపరచాలి. అందుకే మేము మూడు స్థాయిల panchayatiraj వ్యవస్థను సిఫారసు చేస్తున్నాం.
మూడంచెల panchayatiraj వ్యవస్థ ఏర్పాటుకు గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, బ్లాక్ స్థాయిలో పంచాయతీ సమితి మరియు జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్.
panchayatiraj సిస్టమ్ని మొట్టమొదటిసారి 1959లో రాజస్థాన్లో నాగౌర్ జిల్లాలో అక్టోబర్ 2న అమలు చేశారు. అదే సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పంచాయత్ రాజ్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకుంది.
జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎందుకు ఎన్నికవుతారు, వాళ్ళ రోల్స్ ఏంటి అని రేపటి వీడియోలో తెలుసుకుందాము.